హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు omelette ఫ్లఫీగా ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఈ సింపుల్ టిప్తో omelette చాలా ఫ్లఫీగా వస్తుంది. అది ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక ఎగ్ తీసుకొని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పాలు వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఫోర్క్ తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ ఇందులో వేసుకొని 2 నిమిషాల పాటు కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాత చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకొని 1 నిమిషం పాటు కాల్చుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు కాలిన తర్వాత రెండో వైపు కూడా నిదానంగా తిప్పుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకున్న తర్వాత 1 నిమిషం పాటు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే fluffy omelette రెడీ. ఇలా ఎగ్లో పాలు వేసుకొని మిక్స్ చేసుకొని omelette వేసుకుంటే చాలా ఫ్లఫీగా వస్తుంది. దానిపైన ఇలా ఉప్పు కారం చల్లుకొని వేడి వేడి అన్నం రసంతో పాటు ఈ ఆమ్లెట్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నం రసం omelette combination మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.